సో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘ నేత ప్రభుత్వం యొక్క ఉద్యోగులపై సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య చైర్మన్ వెంకటరామిరెడ్డి పోలీసులను బెదిరించే స్థాయికి అయితే చేరారు. సచివాలయ ఉద్యోగుల సంఘం చైర్మన్ గాను ఉన్న ఆయన గత సాధారణ ఎన్నికల ముందు వైకాపాకు అనుకూలంగా ప్రచారం చేశారు. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ఆయన సస్పెండ్ అయితే చేసింది. అయినా సరే జగన్ను వెనకేసుకు వస్తూ కూటమి ప్రభుత్వంపై వెంకటరామిరెడ్డి తరచూ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఉద్యోగుల సమస్యల పేరుతో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన జగన్ కారు ప్రమాదంపై ఓ రాజకీయ నేత విమర్శలు చేశారు. నేతలాగా గుంటూరులో జరిగిన కారు ప్రమాదంలో ఎస్పీ మొదట ఒక మాట చెప్పారు, మళ్ళీ 2 రోజులకు మాట మార్చారు. రేపు ప్రభుత్వం మారుతుంది, రెట్టింపు అంటే పెట్టింది అంటే మనకి ఏదైతే తప్పుడు పెట్టింది తప్పుడు కేసు అయితే పోలీసులు ఎవరు కాపాడతారు అంటూ బెదిరింపులకు గురి చేశారు. పోలీస్ వ్యవస్థ దరిద్రంగా నీచ స్థాయికి అయితే దిగజారిందని వ్యాఖ్యానించారన్నమాట. జగన్ క్షమించమని అడిగారట. గత వైకాపా ప్రభుత్వంలో ఒక ఐఏఎస్ అధికారి ఉద్యోగులను చిన్న మాట అంటే అప్పటి ముఖ్యమంత్రి స్వయంగా సారీ చెప్పారంటూ జగన్ను వెంకటరామిరెడ్డి పొగడ్తలతో ముంచెత్తారు. 11వ పీఆర్సీని అస్తవ్యస్తంగా అమలు చేసి ఉద్యోగులకు భారీగా బకాయిలు పెట్టి సిపిఎస్ రద్దు చేస్తానని హామీ ఇచ్చి పట్టించుకోకుండా జీపీఎస్ ఇచ్చిన జగన్ ఉద్యోగులకు చాలా మేలు చేశారంటూ వైకాపా భజన అయితే చేశారనమాట. సో ఈ విధంగా ప్రభుత్వం మీద సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది ఉద్యోగుల మీద. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.